ఉస్మానియా యూనివర్సిటీలో బారికేడ్లను, ముళ్ళ కంచెలను తొలగించి ఉస్మానియా యూనివర్సిటీలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ లైబ్రరీ నుంచి పరిపాలనా భవనం వరకు ర్యాలీ తీసి అక్కడ ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేస్తున్నటువంటి క్రమంలో మాకు అక్కడ సమస్యను పరిష్కరించకుండా అరెస్ట్ చేసి ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్కు తరలించడం జరిగింది. మేము ఉస్మానియా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. హాస్టల్ సమస్యలు, మెస్ సమస్యలు, ఫీజులు పెంచుతా ఉన్నారు. వాళ్ళ యొక్క సమస్యలు వినకుండా ఈరోజు నువ్వు ముళ్ళ కంచెలు పెట్టుకొని, అదేవిధంగా బారికేడ్లను పెట్టుకొని పరిపాలన భవనం వరకు ఒక వినతి పత్రం కూడా తీసుకోకుండా, విద్యార్థుల సమస్యలు పరిష్కరించకుండా ఒక నియంతగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. మేము అందుకే చెప్తా ఉన్నాం, ఆ ముళ్ళ కంచెలను తొలగించి, అదేవిధంగా బారికేడ్లను తొలగించి విద్యార్థులను కలిసి విద్యార్థుల సమస్యలు తెలుసుకుని విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని విద్య అన్ని విద్యార్థి సంఘాలను, విద్యార్థులను కలుపుకొని పెద్ద ఎత్తున బారికేడ్లను, ముళ్ళ కంచెలను తొలగించేంత వరకు మేము విద్యార్థులతో ఉద్యమాలు నిర్వహిస్తాం.